మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాం.
Sure.
Are you ready? Okay, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. వేడి మొక్కజొన్న పొత్త, మిర్చి బజ్జియా?
మిర్చి బజ్జీ.
నెక్స్ట్ మీరు.
మిర్చి బజ్జి.
లేదు, వేరే మిర్చి బజ్జీ లేవు మా దగ్గర, అయిపోయాయి. గడ్డం పెంచడమా, క్లీన్ షేవా?
గడ్డం.
గడ్డం. ఓకే. గేమింగా, జిమ్మింగా Ravi?
Gymming.
Okay. Casual and కాంఫియా లేదా స్టైలిష్ అండ్ ట్రెండియా Ravi? Sorry Hanu.
Options ఏంటి?
క్యాజువల్ అండ్ కాంఫియా, స్టైలిష్ అండ్ ట్రెండియా?
Casual.
Casual. Okay. Hanu, settle లైఫా, అడ్వెంచరా?
Adventure.
Okay. And
ఒక్క పాజ్ తీసుకోవచ్చా? నేను ఒక వెరీ క్రూషియల్ పాయింట్ మిస్ అయ్యా, అదొక్కటి చెప్పేస్తాను.
పర్వాలేదు, అది దీని తర్వాత తీసుకోవచ్చు.
లేదు లేదు, అది నా వైఫ్ అండి. లేదు,
మీ వైఫా? అమ్మో, అయితే చెప్పాల్సిందే.
సో యాక్చువల్లీ ఇది సెకండ్ పాయింట్ అండి, నేను మర్చిపోయాను.
అమ్మ బాబోయ్,
మా నాన్నగారి గురించి చెప్తూ ఆ ఎమోషన్లో మర్చిపోయాను.
నిజంగా నాకు తెలిసి నేను అడుగుతుంటే కూడా అతని మైండ్ అంతా వాళ్ళ ఆవిడ దగ్గరే ఉంది.
ఎస్ ఎస్ ఎస్, అది లేదండి, అది చెప్పాలి.
ఇంటికి ఎలా వెళ్తాను నేను ఇప్పుడు అని.
Lalitha my wife, thank you very much. అసలు నువ్వు లేకపోతే సినిమాలో యాక్ట్ చేయాలనే ఒక నిర్ణయం కూడా నేను తీసుకునేవాడిని కాదు, తీసుకోవడానికి ధైర్యం సరిపోయేది కాదు. ఎప్పుడూ నా పక్కనే నాతోనే నిలబడ్డావు. Thank you very much. ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రామిస్ చేసిన రిటైర్మెంట్ నీకు ఇచ్చి తీరుతా. Thank you.
ఏమిచ్చి తీరుతారు? ఏమిచ్చి తీరుతారు?
నేను ఆమెకి రిటైర్మెంట్ ఇస్తాను ప్రామిస్ చేశాను. అంటే నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు, నేనే పెద్ద హీరో అయి నీకు సంపాదించి పెడతాను. She working right now.
Okay.
అలా సో రిటైర్మెంట్ ఆమెకు అర్థమవుతుంది.
అయినా ఆమెకి ఇష్టమైతే వర్క్ చేసుకోవచ్చుగా. లలిత, నీకు ఇష్టమైతే వర్క్ చేసుకో.
లలిత ఇక్కడ లేదండి.
అదే అక్కడ కెమెరాలో చూస్తుంది కదా, అందుకని.
పోనీ. అయ్యో, ఆమెకు వర్క్ చేయడం ఇష్టమే అండి.
అదే
నేనేంటంటే నీకు వర్క్ చేయాల్సిన అవసరం లేదంటే సంపాదిస్తా, ఇంకా తర్వాత నీ ఇష్టం అని చెప్పాను.
నీ ఇష్టం లలిత, నీకేం కావాలంటే అది చేసుకో, ఓకేనా?
అట్లా అట్లా అది. యా,
కానీ హస్బెండ్ని మాత్రం ఇట్లాగే గ్రిప్లో పెట్టు, ఓకే?
Thanks thanks.
క్వశ్చన్లు అడుగుతుంటే కూడా మధ్యలో నువ్వు గుర్తొచ్చావు చూసావు, అది ఒక crucial thing అండి అన్నాడు.
అయ్యో అది most thank you thank you
నేను అనుకున్న ఒక టెక్నీషియన్ మర్చిపోయాడేమో అని, మా ఆవిడ అన్నాడు. అమ్మయ్యా, very nice.
thanks అండి, you saved my life. Thank you.
Yeah, she is your life, no that's why, wife no that's why. Okay, so మనం ఎక్కడున్నాం? Yeah, ready Hanu?
Yes.
ఎవరు మీకు ఎక్కువగా హెల్ప్ చేశారు, డైరెక్టర్ గారా, ప్రొడ్యూసర్సా?
డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారా?
అంటే
అంటే మా మైత్రి మూవీ మేకర్స్ రవి గారు, నవీన్ గారు అక్కడే ఉన్నారు. నవీన్ గారు అలా అన్నారు కదా, చూసుకుందాం తర్వాత.
అలా కాదు, బట్
అండ్ మీకే లాస్ట్ క్వశ్చన్, రెడీయా? ఎవరి వర్క్కి మీరు ఎక్కువగా మార్కులు వేస్తారు, డిఓపి గారికా, ఎడిటర్ గారికా?
DOP. Sorry అండి, అంటే చూస్ చేసుకోమన్నారు కాబట్టి డిఓపి అని చెప్పాను.
శశాంకర్.
సారీ, నన్ను కార్నర్ చేశారు, సారీ.
ఓకే, లేదు నేనే కార్నర్లో ఉన్నాను.
Yeah,
ఓకే, మీరిద్దరు ఇక్కడే ఉండండి. సెంటర్లోకి మనం అనంతికని పిలిచేద్దాం.
please please.
Ananthika to please come on stage.
మ్యాడ్ మూవీలో చేసింది. అండ్ అలాగే రాజమండ్రి రోజ్ మిల్క్ అనేటువంటి సినిమా కూడా maybe we'll get to see it very soon. Yes, and Lal Salaam also. Ananthika మధ్యలోకి వచ్చేసి మీరు నిజంగానే మాట్లాడి మాట్లాడి కార్నర్కి వచ్చేసారు. లలిత అక్కడుంది.
పర్వాలేదు.
Yeah, okay. Ananthika, some questions for you too. Ready? Hot coffee or pakodi? Hot coffee or pakodi?
Pakodi.
Pakodi. Mic ఆన్లో ఉందా?
కాదు, ఆన్లో కాదు.
ఆన్లో కాదా? అయితే ఒక మైక్ ఇవ్వచ్చు కదా బాయ్స్. సినిమాలో ఏమో బోలెడంత ప్రేమ గీమ అన్నారు. Okay, quiet evening at home or party?
Quiet evening at home.
ఆ మైక్ కూడా పనిచేయట్లేదా?
Hello hello
అయ్యో, ఈ మైక్ ఇవ్వచ్చు కదా.
hello.
అమ్మయ్యా. Quiet evening at home or party?
Evening at home.
Online shopping or in store shopping?
Online shopping.
Okay, solo trip or group trip?
Group trip.
Ravi or Hanu?
అది సినిమా చూడాలి.
అదైతే సినిమా చూడాలా?
చూడాలి.
ఓకే, ఎవరి యాక్టింగ్ బాగుంది?
They are good, like their own ways.
They are good.
Yeah.
Okay, సరే, అయితే ఇలా మీరు చెప్పరు కానీ ఆ యారో మార్క్ ఏదమ్మా ఇవ్వండి ఒకసారి. మీరు ఈ యారో మార్క్ని ఎవరి వైపు పాయింట్ చేస్తే వాళ్ళు ఆన్సర్ అన్నట్టు అనమాట.
నేను పాయింట్ చేయాలా?
పాయింట్ చేయాలి. Yes, I'm going to ask you these questions. Ready? షూట్కి లేట్గా వచ్చేది ఎవరు?
No one.
No one. ఇద్దరు కరెక్ట్ టైం అంటే ఒక 5 minutes అయినా ముందు వచ్చేది.
అందరూ కరెక్టే.
మీ మైక్ పనిచేస్తుంది.
ఫణీంద్ర సెట్లో లేదు.
Hello hello
Phanindra సెట్లో డిలే,
hello hello.
మీ వాయిస్లో ఏదో పవర్ ఉంది. ఫణీంద్ర సెట్లో డిలేస్ ఇంపాసిబుల్ అండి.
అవునా? ఫణీంద్ర గారు 4ంటికి వచ్చేస్తారా మీరు? ఓకే, ప్యాకప్ చెప్పగానే ఫస్ట్ కార్ ఎక్కేది ఎవరు? ప్యాకప్ చెప్పగానే ఫస్ట్ కార్ ఎక్కేది ఎవరు? మీరైతే ఇలా పెట్టండి అయితే, యారో ఇలా పెట్టండి.
యాక్చువల్లీ నా కార్ maybe.
Put the arrow towards you.
తను
Okay, ఫొటోస్కి ఎక్కువగా పోజెస్ ఇచ్చేది ఎవరు? ఓకే, టిఫిన్ టైంకి కూడా బిర్యానీ అడిగేది ఎవరు?
I might ask for dosa or idli.
Okay, arrow mark మీకేనా మళ్ళీ? డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే డిస్టర్బ్ చేసేది ఎవరు? డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే డిస్టర్బ్ చేసేది ఎవరు? లేదా ఎవరు లేరా? లేదు. ఓకే, నేను స్టేజ్ దిగగానే రిలీఫ్ ఫీల్ అయ్యేది ఎవరు? నేను ఊరికే సరదాగా అడిగాను. ఈ వేరే వాటికి మాత్రం లేటుగా సమాధానం చెప్పింది, దీనికి మాత్రం వెంటనే నేను అని చెప్పేసింది అమ్మ. ఓకే, సెట్లో ప్రాంక్లు ఎక్కువగా చేసేది ఎవరు? Prank. No one, no one pranked. Oh, very serious set. Okay, shopping bill ఎక్కువగా చేసేది ఎవరు? సుమయ. ఓకే, ఎవరికి సీక్రెట్గా లవర్ ఉన్నారు?
నేను
లలిత.
వైఫ్ సీక్రెట్ లవర్ కాదు కదండి, సో వాడికే సీక్రెట్ లవర్.
అన్నో. ఓకే. మేకప్ లేకుండా బయటికి వెళ్ళడానికి భయపడేది ఎవరు? యారో ఏంటి నా వైపు ఉంది? ఎవరు లేరా? అందరినీ విశ్వనాథ్ గారు మీరు మేకప్ అలౌ చేయలేదా అసలు? ఎవరికి కడిగేసినట్టున్నారు ఫేస్లు. 8 వసంతాలు మూవీతో ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంది ఎవరు? ఓ, ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ అన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది కాబట్టి. Okay, thank you so much.